రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గర ఉన్నాం. ఒకసారి అయితే అన్న అయితే అడ్రస్ అడుగుదాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మన రైతులకు చెప్పరానా?
నమస్తే అన్న, నా పేరు కిషన్ నాయక్ అన్న, మదనపల్లి విలేజ్, శంషాబాద్ మండల్ అన్న.
ఓకే, మన శంషాబాద్ దగ్గర మదనపల్లి దగ్గర ఉన్నామండి. అన్న, ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, ఎన్ని వచ్చాయి?
ఈ బన్నీ జాతి అన్న, ఇది మొత్తం 10 బర్రెలు వచ్చినాయి అన్న.
10 వచ్చినాయి.
పాకిస్తాన్ బార్డర్ బర్రెలు అన్న.
ఓకే, పాకిస్తాన్ బార్డర్ నుంచి తీసుకొచ్చారు.
అవునన్నా.
మొత్తం 10 గేదెలు. ఎట్లా ఉందన్న ఇప్పుడు మనకి milk ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి
milk అయితే చూడన్నా, మనకు ఇప్పుడు మనం అయితే 5 లీటర్ గ్యారంటీ ఇస్తాం, 8-9 లీటర్ పాలు ఇస్తాయి పూటకు వచ్చేసాను.
పాలిస్తాయి పూటకు వచ్చేసి? ఓకే, ఒకసారి చూపిరానా ఒకసారి ఒక్కొక్కటి చూసుకోవచ్చు. మొత్తం కూడా పాకిస్తాన్ బార్డర్ నుంచి అయితే తీసుకొచ్చారని చెప్తున్నారు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అండి, 10 ఉన్నాయి సేల్కి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒక్కొక్క buffalo అయితే తీసి చూపించడం జరుగుతుంది. అట్లాగే వీటి రేట్లు కూడా అడుగుతాను నేను. పూర్తి వీడియో అయితే చూడండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
కోల్
ఒక్కొక్క buffalo వస్తుంది, దాని పాల కెపాసిటీ ఎంత, దాని ఈత ఎంత, దానికి ఎంత రేటు అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇప్పుడు చూసుకోవచ్చు, బఫెలోస్ అయితే తీసుకొస్తున్నారు. అన్న ఇప్పుడు వీటి గురించి ఒకసారి చెప్పరా, ఈ రెండు బఫెలోస్ గురించి?
ఈ రెండన్నా ఇప్పుడు రెండు రెండు ఈతలు ఉంటాయన్నా, రెండు రెండు ఈతలు ఉంటాయి.
రెండు ఈతలు ఉన్నాయి. ఓకే, ఈ రెండు కూడా మనకి రెండో ఈతల గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. రెండో ఈత గేదెలు మొత్తం కూడా. దీని పాల కెపాసిటీ ఎంత? ఇది డెలివరీ అయిన రోజులు.
పాలు చూడన్నా, రెండు చూడడానికి 7 నుంచి 8 లీటర్ పాలు ఇస్తుంది అన్న పూటకు వచ్చేసి పాలు ఇస్తాను.
ఓకే, పూటకు వచ్చేసి 7 నుంచి 8 లీటర్ పాలు ఇచ్చేవి. వీటి అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఎన్ని అయితే ఉంటుందైనా రెండో ఈతల?
ఇప్పుడు రెండు అవుతానా, ఇంతే రెండు అవుతాడు.
రెండో ఈతలు చూడు.
ఇప్పుడు సూడి ఉన్నాయన్నా, ఈ 2-3 రోజులు అవుతాయి డెలివరీ అవుతాయన్నా.
ఓకే, 2-3 రోజుల్లో డెలివరీ అవుతాయి ఇవి. ఒక డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తాయి అందాదా?
7 నుంచి 8 లీటర్ పూటకన్నా,
7 నుంచి 8 లీటర్లు పూటకు పాలు ఇచ్చే గేదెలు. బన్నీ బ్రీడ్కి సంబంధించింది, పాకిస్తాన్ బార్డర్ నుంచి అయితే తీసుకొచ్చా అని చెప్తున్నారు. హై మంచి క్వాలిటీ చూసుకోవచ్చు, సైజు చూసుకోవచ్చు, అన్నీ కూడా హై మిల్కర్స్ అని చెప్తున్నారు. అన్న యాక్చువల్ milk కెపాసిటీ ఎంత దీనిది?
అదే 7 నుంచి 8 అన్న పూటకు,
అంతే, 16 లీటర్ రోజు మీద వచ్చేసి 16 వరకు ఇవ్వచ్చు.
15-16 అన్న.
15-16 వరకు అయితే ఇవ్వచ్చు. గేదెల రేట్లు చూసుకోవచ్చు, సైజులు చూసుకోవచ్చు, బాగున్నాయి. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి. 4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి మీరు. మంచిగా క్వాలిటీ గల బఫెలోస్ అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇక్కడ ఉన్నాయి. మదనపల్లిలో ఉన్న ప్రజెంట్ శంషాబాద్ దగ్గర. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే బన్నీ బ్రీడ్ చాలామంది రైతులు అయితే అన్న, చాలామంది రైతులు బన్నీ బ్రీడ్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు, అడుగుతున్నారు అన్న మమ్మల్ని కూడా.
అన్నా
ఎట్లా ఉన్నాయి రేట్లు ఎట్లా ఉన్నాయి మనకి?
రేట్లు అయినా చూడు, ఇప్పుడు స్కూల్ కులాయి నుంచి 10,000 మళ్ళీ పెరిగిందన్న. రైతులు అనుకుంటున్నారు తక్కువైందని, కానీ అది ఆడ ఎక్కువైంది.
మళ్ళీ పెరిగిందా? ఆడ గుజరాత్లో మనకి ఎక్కువైంది.
ఈ మన స్కూల్ పిల్లలకి స్కూల్ కుల్ అయింది కదా, ఈ 10 రోజుల్లో 10,000 పెరిగింది.
అవును పెరిగింది. ఓకే, ఇప్పుడు ఎంత నుంచి ఎంత ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు చూడన్నా మనకు 1,30,000 నుంచి 1,90,000 వరకు దాకా ఉన్నది,
ఓకే, 1,30,000 నుంచి 1,90,000 వరకు.
90 వరకు ఉన్నది.
ఓకే, పాల కెపాసిటీ మనకి 7 నుంచి రోజు మీద పూట.
7 నుంచి 8 లీటర్ పాలు ఉంటాయన్న పూటకు వచ్చేసి.
ఓకే, పూటకు వచ్చేసి మనకి 7 నుంచి 8 లీటర్ పాలు ఇచ్చే గేదెలు చూసుకోవచ్చు.
మేము 5 లీటర్ గ్యారంటీ ఇస్తామన్న, గ్యారంటీ చెక్ చేసి తీసుకోవచ్చు.
5 లీటర్లు అయితే మన గ్యారంటీ. ఓకే, మనం తీసుకోవచ్చు. ఇక్కడైతే చూసుకోవడానికి రెండు పూటలు ఇక్కడ చూసుకున్న
చూసుకోవచ్చు, చూసుకోండి అన్న. రూములు ఉంటుంది, అన్నీ ఉంటుంది, ఏ ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఉండి 4 పూటలు చూసి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే అన్న, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది రెండో ఈతలో ఉంది.
ఇది రెండో ఈత అన్న.
పాల కెపాసిటీ అన్న అందాది ఇది
ఇప్పుడు పూటకన్నా దారిలోనే నీకు పూటకు 7 లీటర్ పాలు ఉంది.
పూటకు దారిలో ఇప్పుడు డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? ఇది 8 రోజులు అవుతుంది.
ఈ డెలివరీ 8 రోజులు అవుతుందన్న.
పూటకి దారిలోనే 7 లీటర్ పాలు ఇచ్చింది.
7 లీటర్ పాలు ఉందన్న, చెక్ చేసి తీసుకోవచ్చు.
ఓకే, 7 లీటర్ పాలు చెక్ చేసి తీసుకోవచ్చు అండి. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చెక్ చేసుకోవాలి. ఇక్కడ దగ్గరుండి మనం 2 పూటలు కాదు 3 పూటలు చూసుకోవాలి. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది మూడో ఈత బర్రె అన్న. ఇది ఇప్పుడు సూడి ఉంది, 15 రోజులు టైం ఉంది.
మూడో ఈతలు ఉంది, సూడి ఉందా? ఓకే, 15 రోజులు టైం ఉంది ఇంకా. ఇది దీనికైతే పాల కెపాసిటీ ఎంత అనేది డెలివరీ అయితే
ఈ పాల కెపాసిటీ అంతా ఇది 16 నుంచి 17 అన్న.
16 నుంచి 17. ఓకే, రెండు కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అని చెప్తున్నారు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది. 1,30,000 నుంచి స్టార్టింగ్ ఉంది, 1,90,000 వరకు ఉందండి. మీరు పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ ఉంటుంది. తీసుకెళ్ళి బంధు బాయ్. చూసుకోవచ్చు, మనకి ఇక్కడ మదనపల్లిలో ఉన్నామండి ప్రజెంట్ అయితే మనం శంషాబాద్ దగ్గర. మీకు గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. చూసుకోవచ్చు, ఇంకొక బఫెలో కూడా మనకి తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ కూడా అయితే అడుగుదాం. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న ఇప్పుడు ఇంతే ఇది సుడి ఉన్నది,
చూడు, ఎన్ని రోజులు టైం పడుతుందని? ఇంకా వారం పడుతుందా?
ఇది వారం పడుతుంది అన్న.
ఓకే, 1 వీక్ అయితే.
ఇప్పుడు ఇంతే మూడో ఈత అన్న.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే మూడో అయితే ఇంకొక 1 వీక్ అయితే టైం పడుతుంది. డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
పాలన్న చూడు ఇప్పుడు నీకు 15 నుంచి 16 ఉంటుంది.
15 నుంచి 16. ఓకే, రోజు మీద వచ్చేసి 15 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
16
ఇప్పుడు డెలివరీ అయితే మనకి మూడో అవుతానా?
ఇప్పుడు డెలివరీ అయితే మూడో ఈత.
డెలివరీ అయితే మూడో అవుతా. 15 రోజులు అయితే టైం ఉంది దానికి. పాలు చూసుకోవచ్చు మీరు. ఏదైనా ఇది
ఇదన్నా ఇప్పుడు ఎన్నింది మూడో ఈత ఉన్నది.
మూడో అయితే ఉందా?
10 లీటర్ గ్యారెంటీ తోటి వచ్చిందన్న పూటకు, గ్యారెంటీ తోటి వచ్చింది.
ఓకే, పూటకు 10 లీటర్ల గ్యారెంటీతో వచ్చింది. రైతు కూడా అట్లే చెప్పిండా?
రైతు చెప్పిందని మాటనే చెప్తున్నాము.
రైతే ఓకే, 10 లీటర్లు అయితే 8 8 వేసుకున్నారు.
మేమైతే 8 8 వేసుకున్నామన్న.
ఓకే, రైతు అయితే చెప్పింది అయితే 10 లీటర్. ఎన్నో అవుతానా ఇది? మూడో అవుతా?
ఇది ఇప్పుడు దీంతో మూడో అవుతానా ఎన్నింది.
మూడో అవుతా. డెలివరీ
ఇప్పుడు పాలు గిట్ట తయారుంది పూటకి. ఇప్పుడు 7 లీటర్ పాలు తయారుంది రన్నింగ్లో రెడీగా ఇస్తున్నాము.
7 లీటర్ల పాలు ఇప్పుడు రెడీ చేస్తుంది. ఎన్ని రోజులు అయిందన్నా? 1 వీక్ అయిందా డెలివరీ?
ఇది చూడుతున్నా ఇవాళ నుంచి 7 రోజులు అవుతుంది.
7 రోజులు అవుతుంది. ఓకే, 7 రోజులు అవుతుంది. దీని అడ్రస్ చూసుకోవచ్చు, చాలా బాగుంది, మంచి క్వాలిటీ గల బఫెలో. బంద్ బాయ్, బంద్ బంద్ చూసుకోవచ్చు. మొత్తం కూడా ఇక్కడ పాలు దగ్గర ఉండి చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదని మీరు చూసుకోవాలి. ఇక్కడ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇంకో బఫెలో తీసుకొస్తున్నారు, చూద్దాం. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇప్పుడు ఇది దారిలోన ఎన్నిందన్న, పొద్దుగాల లారీలో ఎన్నింది.
దారిలో డెలివరీ అయింది, లారీలో డెలివరీ అయింది. ఓకే, సేఫ్ ఉందా?
దూడగిట్ట సేఫ్ ఉంది.
ఓకే, జున్ను పాల మీద ఉంది.
ఇప్పుడు జున్ను పాలతోటి ఉన్నదన్న.
ఎన్నో అయితే ఉంటుంది అన్న ఇది అందాదా?
ఇప్పుడు దీంతో మూడో అన్న.
మూడో అవుతా. ఓకే, పాలన్నా పాల ఇప్పుడు జున్ను పాలు
పాలు ఇది గిట్ట చూడన్న నీకు 14 నుంచి 15 ఉంటుంది.
14 నుంచి 15 లీటర్లు. ఓకే, స్టార్టింగ్ మన దగ్గర ఎంత? 12 లీటర్ల, 14 లీటర్ల?
12 లీటర్ అన్న.
12 లీటర్లు. ఓకే, 12 లీటర్ల నుంచి అయితే ఉన్నాయి గేదెలు అయితే. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో ఈత అన్న.
మూడు.
ఇప్పుడు దీని లైన్లోనే 7 లీటర్ పాలు ఉంది పూటకు, మూడో ఈత ఉంటుంది.
ఓకే, పూటకి 7 లీటర్ల పాలు అయితే రెడీ ఉన్నాయి. మూడో ఈతలు ఉంది. ఎన్ని రోజులు అయిందని ఇది కూడా డెలివరీ?
ఈ డెలివరీ అయ్యి చూడన్న 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుంది. ఓకే, ఇదైతే 15 రోజులు అవుతుందని చెప్తున్నారు. ఇది కూడా డెలివరీ. మీరు చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన 10 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. మదనపల్లిలో శంషాబాద్ దగ్గర ఉన్నది dairyfarm. మన అన్న అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు తీసుకొస్తుంటాడు గుజరాత్ నుంచి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. పాలు దగ్గర ఉండి చూసుకోండి, 2 పూటలు కాదు 3 పూటలు కూడా ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ.
మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ల విషయం అయితే 1,30,000 నుంచి ఉన్నాయి, 1,90,000 వరకు.
లే
అన్న రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు అన్న.
మాట్లాడుకోవచ్చు, రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు.
1,30,000 లోపల అయితే లేవన్నా ఈ స్టార్టింగ్ అన్న మీద.
1,30,000 నుంచి స్టార్టింగ్ ఇక. ఓకే, 1,30,000 నుంచి తర్వాత మాట్లాడుకోవచ్చు, 1,30,000 లోపు అయితే లేదు.
ఇప్పుడు ఇది రెండో ఈత అన్న.
ఇది రెండో అయితేనా
ఈ 14 నుంచి 15 లీటర్ పాలు ఉంటుందన్న. మనమైతే 12 లీటర్ గ్యారంటీ ఇద్దాం.
12 లీటర్ గ్యారంటీ. దీని రేట్ ఎంత ఉంటుంది అందాది? ఇది
దీని రేట్ అన్న మనమైతే చెప్తున్నాం 1,60,000 చెప్తున్నాం, మళ్ళీ బేరం చేయవచ్చు
బేరం చేయొచ్చు. ఓకే, 1,60,000 చెప్తున్నాం, మనం మాట్లాడుకోవచ్చు. 1,30,000 పైనే ఉంటాయి కానీ 1,30,000 లోపు అయితే లేవు అని చెప్తున్నారు అన్న.
లేవన్నా.
అయితే అన్నీ కూడా మనకి 12 నుంచి 16, 17 లీటర్ల, 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు అన్న. ఇది ఎన్ని అయితే ఉంటుందని అందాది? ఇది సెకండ్ లైన్.
ఇప్పుడు సెకండ్లో అవుతాను.
ఇప్పుడు డెలివరీ ఎన్ని రోజులు అవుతుందండి ఇది అందాదా?
ఈ డెలివరీ అయ్యి చూడు 8 రోజులు అవుతుందన్న.
8 రోజులు అవుతుంది. ఓకే, పాలు అయితే ఇప్పుడు చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు అన్న, చూసుకోవచ్చు.
పాలు అయితే చూసుకోవచ్చు. ఎన్ని 12 లీటర్లు అయితే మనకి గ్యారంటీ ఉంది ఇక్కడ.
12 లీటర్ మనకు గ్యారంటీ ఇద్దాం.
మా అన్న అయితే 12 లీటర్ గ్యారంటీ ఇస్తున్నారు. సో క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. అన్న దీని గురించి ఒకసారి చెప్పండి. ఏ బంద్ బంద్ సెకండ్ ఈతలో ఉంది.
ఇది కూడా సెకండ్ ఇతానా.
పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు దారిలో 11 లీటర్ ఉన్నదన్న పాలు, 11 లీటర్ ఉంది.
దాంట్లో 11 లీటర్లు. డెలివరీ దారిలో డెలివరీ అయిందా? ఎప్పుడు డెలివరీ అయింది?
లేదు డెలివరీ అక్కడనే అయిందన్న.
అక్కడనే అయింది. ఓకే, వారం అయింది.
ఇప్పుడు వారం అయింది,
ఓకే, ఇదైతే 11 లీటర్లు దారిలో పిండింది.
పిండిందన్న.
ఓకే, ఎన్నో అయితే ఉంటుందని అందాది? ఇది రెండో ఈత గేదె ఇది.
ఇది రెండో అవుతానా
11 లీటర్లు అయితే ఇప్పుడు ఇంకా పెరగొచ్చాను? ఇంకా పెరగొచ్చు, ఇంకా పెరుగుతుంది.
పెరుగుతుంది అన్న. దారిలోనే ఆ పాలు ఉన్నదంటే ఇక పెరుగుతుంది కదా.
ఓకే, ఇంకొక 1 వీక్ అయితే మనకి మంచి బాగా ఇంకా ఇంక్రీజ్ అవుతాయి కదా milk.
అవునవును అవునన్న, దానాన్ని బట్టి ఉంటుందన్న.
మనం వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుంది. చూసుకోవచ్చు, 4 రూములు కూడా సమానంగా చూసుకోండి, దారాలు చూసుకోండి, వాటి మధ్య గ్యాప్ ఉంటుంది. అన్నీ కూడా మంచి బ్రీడ్.
మనం 5 లీటర్ గ్యారంటీ, 5 లీటర్ ఏమి ఏదన్నా 6-7 లీటర్ ఇస్తుంది. మనం మేపుడు మీద ఉంటుంది.
మేపుడు మీద ఉంటుంది. ఓకే, మనం దాన వేసే దాన్ని బట్టే ఉంటుంది అన్న. ఒక్కొక్క దానికి ఎన్ని కేజీలు దాన వేయాలి అందాదా? ఇప్పుడు బర్రె పాల
అంటే నా సైజ్ బట్టి వేయాలన్నా మంచి సైజు ఉన్నదంటే 5 కేజీలు వేయాలి, మీడియం సైజు ఉన్నదంటే 4 కేజీలు వేయాలి, చిన్న సైజు ఉన్నదంటే 3 కేజీలు వేయాలి.
5 కేజీలు వేయాలి. ఓకే, 3 కేజీలు వేయాలి. ఓకే, ఒక్కొక్క దానికి ఒక్కొక్క అంటే ఇక డిఫరెంట్ డిఫరెంట్.
డిఫరెంట్ మీద
ఓకే, దాని ఈతని బట్టి, దాని పాలు ఇచ్చేదాన్ని బట్టి మనం పాల కెపాసిటీ బట్టి మారుస్తుండాలి మనం.
బర్రె కెపాసిటీ బట్టి.
ఓకే అన్న, ఇప్పుడు రైతులు చాలామంది కూడా బన్నీ బాగా ఇష్టపడుతున్నారు, ఎందుకన్నా దేనికి అంటే?
దేనికంటే మిల్క్లా మంచిగా సంవత్సరం దాకా నడుస్తుంది అన్న, మంచి పాలు ఇస్తుంది, నడమ ఏం దోకయ్యేది.
ఓకే,
కట్టిన తర్వాత గిట్ట నీకు 7 నెలలు పాలు ఇస్తాయి.
ఎన్ని నెలలు పాడిస్తుంది?
ఇప్పుడు మన తన గిట్ట 60-70 బర్రెలు ఉన్నాయి కదన్న. ఇప్పుడు సంవత్సరం ఇప్పుడు 14 నెలలు, 15 నెలలు, 16 నెలలు కూడా మన బర్రెలు ఉన్నాయి. ఇప్పుడు కూడా 5-5 లీటర్ పాలు ఉన్నాయి.
ఓకే, అంటే సంవత్సరం పైన కూడా ఇవన్నీ పాలు కంటిన్యూషన్గా కంటిన్యూ పాలిస్తూనే ఉంటాయి.
సంవత్సరం పాలు ఇస్తూ ఉంటుంది అన్న.
ఈ జాతి గొప్పదనం అదే ఇక
జాతిలా అంటే ఇది గొప్పదన్నమాట. ఈ శంషాద్ మండలి ఎవరు తెస్తలేరన్న, తారాటమాల అమాలు తెస్తున్నారు.
గొప్పదనం.
కాకపోతే బన్నీ అని అమ్ముతారు. మనం ఎవరి గురించి మనం చెప్పే ఏం లేదు, కానీ మనం బన్నీ బాబర్ అంటే మనమే తెస్తున్నాం ఇక్కడ.
అవునవును. ఓకే, మొత్తం కూడా కంటిన్యూషన్గా ఇప్పటిదాకా ఎన్ని లోడ్లు అమ్మినా సేల్ అయిపోయినా ఇప్పటిదాకా మనకి
ఇప్పుడు దాకా అయితే మనకు ఈ సంవత్సరంలో 60-70 లోడ్లు సెల్లింగ్ చేసినాను.
60-70 లోడ్లు సేల్ చేసారు. ఓకే, మొత్తం మీరే అయిపోతారని అక్కడ సెలెక్షన్
మొత్తం నేనే పోతాను, మొన్న నేనే పోతా, నేనే పోతే వేస్తా, నేనే పోసినాను.
ఒకసారి వెళ్ళినప్పుడు ఎన్ని గేదెలు సెలెక్ట్ చేస్తారు?
నేను పోయినప్పుడు 4 లోడ్లు, 5 లోడ్లు, ఈసారి 6 లోడ్లు చేసిన, 5 లోడ్లు అమ్మినా, ఈ లోడు ఉంది లాస్ట్.
సెలెక్షన్. ఓకే, ఇది ఒక లోడు లాస్ట్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు పోయేది?
మళ్ళీ ఇప్పుడు 8 రోజుల తర్వాత మళ్ళీ పోతాం.
మళ్ళీ పోతారు.
మళ్ళీ రేట్లు అంటే అన్న జర కొంచెం 8-10 రోజుల ముందు కొంచెం 10,000 తగ్గినుండే, ఈ స్కూల్ ఫుల్ అయినప్పటి నుంచి 10,000 పెరిగింది.
అక్కడ ఎట్లున్నాయి రేట్లు ఏమన్నా పెరిగింది అక్కడ,
మళ్ళీ 10 రోజుల 15 రోజుల మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ మాల్ నిండిపోతుంది కదన్న.
మళ్ళీ తగ్గుతుంది. ఓకే ఓకే, మాల్ వర్షిగా డెలివరీ
ఇప్పుడు పిల్లలు సెల్లింగ్ వల్ల 10,000 పెరిగింది,
ఓకే, పెరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆగస్టులో అయితే కొంచెం మేబీ తగ్గొచ్చు.
కొంచెం తగ్గుతుంది అన్న.
తగ్గు 10 అన్న ఎంత, ఒక 10,000 తగ్గుతాయన్నా? 10 తగ్గుతుంది అంతే.
5-10 వేలు తగ్గుతుంది అన్న, లక్షలు అయితే ఏం తగ్గదు, 5-10 వేలు తగ్గుతుంది.
ఓకే ఓకే. అక్కడ కూడా మీరు పాలు చూసుకుంటారన్న?
పాలు చూసుకుంటాం, దారాలు చూసుకుంటాం, అన్నీ చూసుకొని తీసుకుంటాం కదన్న.
దారాలు చూసుకొని లోడ్ ఎక్కిచ్చేసేస్తారు. ఎన్ని రోజులు టైం పడుతుంది?
మరి రైతులు ఇబ్బంది పడకుండా నేనే పోయి తెస్తాను అన్న.
ఓకే అన్న, ఇప్పుడు ఎన్ని రోజులు పడుతుంది మనకి ఇక్కడ మదనపల్లి రావడానికి ఒక లోడు?
లోటు మనకి ఇడికి రాని కానీ ఆడ ఎక్కించిన రోజు లెక్క పెట్టుకుంటే ఇక్కడ 5 రోజులకు దిగుతుంది, 5 రోజులకు దిగుతుంది.
5 రోజులు దిగుతుంది. ఓకే, మధ్యలో అంతా మీరు కమ్యూనికేషన్ చేస్తుంటారా వాళ్ళతో?
చేస్తుంటాం అన్న, చేస్తుంటాం, ఫోన్ల మీద ఉంటాం, చూసుకోవడం చేసుకోవడం ఉంటుంది.
చేస్తుంటారు. మా వీడియో కాల్ చేసి చూసుకోవడం కానీ. ఎంతమంది వస్తారన్న లారీతో పాటు?
లారీతో పాటు ఇద్దరు డ్రైవర్లు ఉంటాడు, డబ్బోడు ఉంటాడు, ముగ్గురు వస్తారు.
ముగ్గురు వస్తారు.
ముగ్గురు
ఓకే, డబ్బా వాళ్ళు అయితే ఇక milk తీస్తూనే ఉంటాడు.
మొత్తం తీస్తూనే ఉంటాడు, చూపిస్తూనే ఉంటాడు, వీడియో పెడుతూనే ఉంటాడు.
మధ్యలో అయితే మనకి మన ఎండుకుంటే కదా వాడేది దానా అయితే, అది మన ఫీడ్ అంటే ఎండు సొప్పనే.
ఎండి సొప్పని అక్కడ ఉంది చూడు,
ఓకే, ఇదే మనకి ఎండు సొప్పనే గడ్డి కళ్ళు వేస్తారు అంతే.
ఎండి సొప్ప మన కళ్ళు వేస్తారు అక్కడ.
ఇక మనకి దారిలో వచ్చేదాకా మనకి ఇదే.
ఇక అంతే.
ఓకే, వీటికి వచ్చినాక కూడా మనం మొత్తం
ఈడికి వచ్చినాక గిట్ట మన మేతకు కొంచెం 4-5 రోజులు కొంచెం మేది మనం మెల్లమెల్లగా అలవాటు చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మన దగ్గర తీసుకుపోయిన రైతులు కూడా మీకు చెప్తారన్నా ఇట్లా ఇట్లా వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోవాలి, అంతా అన్ని డీటెయిల్స్గా చెప్పే మీరు పంపిస్తారు.
చెప్తామన్నా, చెప్తాం, పంపిస్తాం.
ఓకే, ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే పాల గ్యారంటీ మనకు ఒక 10 లీటర్లు ఇస్తారు, ఫుల్ గ్యారంటీ.
10 లీటర్ అయితే మనం ఫుల్ గ్యారంటీ అన్న, మనది Full guarantee
okay అన్న, ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ మనది.
అన్న. నా నెంబర్ వచ్చేసి 8179702588.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా రెస్పాండ్ అవుతారు కదా.
రెస్పాన్స్ అయితే.
ఓకే, thank you అన్న, thank you very much.
Okay okay, నమస్తే.
Okay, చూసుకోవచ్చు రైతులు అయితే మీకు బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలనుకుంటే మాత్రం మదనపల్లి ఉన్నాం ప్రజెంట్ అయితే శంషాబాద్ దగ్గర అండి. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి, వీటి అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, 4 రూములు దారాలు చూసుకోండి, మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడైతే కనబడుతున్నాయి.
జరా చాయ్ ఫిర్ ठंडा हो रहा, गरम करके ला
మీకు కావాలంటే 4 రూములు కూడా దారాలు చూసుకున్న తర్వాత పాలు చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 పూటలు ఉండండి, ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు.
ठंडा हो गया होगा
అన్ని సైజు మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే సేల్కున్నాయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
पिन देख।
Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.